దైవానికి ఒక రూపం లేదు, ఒక పేరు లేదు, ఒక ప్లేస్ లేదు. ఈ అనంతకోటి విశ్వం అంతా కూడా ఆయన వ్యాపించి ఉన్నాడు. దాన్ని తెలుసుకోండి ఫస్ట్. ఫస్ట్ పిఎస్ఎస్ఎం మూమెంట్లో రాగానే దేవుడి ఫోటోలు తీసేవాళ్ళ, దైవశక్తి లేదు, నేనే దేవుడిని. అది కాదు, నేనే దేవుడిని అంటే దానికి ఒక ఒక దాని ఒక ఉదాహరణ చెప్తా. నువ్వు నిజంగా దైవానివైతే ఈ రోజు ఒక్క రోజు గంట సేపు సూర్యుడిని ఆపు, గంట కాదు ఐదు నిమిషాలు ఆపు. ఒక్కసారి నువ్వు ఇన్ని జూమ్ సెషన్లు పెడుతున్నావు కదా, ఒక్కసారి నెట్ లేకుండా జూమ్ సెషన్లోకి రా. కోహోస్ట్ ఇవ్వకపోంటే ఒక్కసారి వేరే వాళ్ళు మైక్ ఆఫ్ చేయి, పోనీ కోహోస్ట్ ఇవ్వం మేము, మైక్ ఆఫ్ చేయి ఒకళ్ళది, అప్పుడు కదా నువ్వు దైవం అయినట్టు. అంటే ఆ శక్తి లేనప్పుడు మనం మాట్లాడకూడదు. మరి అదంతా రావాలి అంటే ఏం చేస్తే వస్తుంది అంటే, ఫస్ట్ థింగ్ మన ఒక్క స్థితిని అంగీకరించాలి.